ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే. ఏమి ఎరుగని గోపాలు నన్ను ప్రేమలేమో నేర్పినావు. ఏమి ఎరుగని గోపాలు నన్ను ప్రేమలేమో నేర్పినావు. ఇప్పుడేమన్నా తప్పనులే ఇక, ఏమన్నా తప్పదులే ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే.
ప్రేమను
ప్రియురాల సిగ్గేలనే, ప్రియురాల సిగ్గేలనే. సమయానికి తగు మాటలు నేర్పిన తలసుకోనవే ఓ భామా.
మాటలు నేర్చిన సరసురాలవే ఓ భామ. ఎలలేనన్నా సత్వతులేనిక ఎలలేనన్నా శ్రీరామ సిగ్గేలనే, శ్రీరామ సిగ్గేలనే. నా మనసెంతో కలిపేదనే, శ్రీరామ సిగ్గేలనే. సత్య, నా చర్యలన్నీ
మరి మీ చర్యలు?
నాకు నీకు నీ ఎడగల ప్రేమకు సూచకములే.
ఓ అవును స్వామి, నన్ను తిరస్కరించుట మీ ప్రేమ సూచకమేమన్నా?
సత్య, నిస్సంకోచకముగా నీ అభ్యుదయమున్న కాలవారము కదా. నిజముగా నీ చేత వరములు అడిగించుకొని సంతసముండు నిన్ను సంతోష పెట్టదలంతును.
స్వామి, మీరు నాచే వరమును అడిగించుకున్నట్టుగా స్వామి ఇట్లా వచ్చినది?
బేల నిక్కము లాకేమి పారిజాతాంత వృత్తాంత ఇంచుగా విస్మరింపు. వలచిన సతిని సంతోష పెట్టుట ధర్మం కదా.
స్వామి, మీరు నాచే వరమును అడిగించుకున్నట్టుగా స్వామి ఇట్లా వచ్చినది?
సత్య, అంత నమ్మకం లేకున్నా ఇప్పుడు ఒక వరం అడిగి నన్ను పరీక్షింపరాదా?
సరే, అట్లను ఆ నారద మహర్షులు వచ్చినట్లు వచ్చేదను.
సత్య, నారదుడు వ్రతం ఉపదేశించిండు, దానిని నీవు స్వల్పనుండగా నా సహాయమునకు సందేహపడనేనా? చెప్పుటకు ఆలస్యమే కాని చేయుటకు ఆలస్యము కలగబోదు సుమా.
స్వామి, నారదు నన్ను పుణ్యవ్రతం ఆచరింపమనియే స్వామి, దాని విధానమును మీరేమనుదురా?
సత్య, నిరంతర నారీ విహార సంసిద్ధ చిత్తుండనడు నాకు ఆ వ్రత విధానము ఎట్లు ఎరుగుపడును? అది ఎట్టిదైనను త్రికాల వేదియలు నారద మహర్షి నొడిగినది కావున అవశ్య కర్తవ్యం.
స్వామి, అందులో ఒక దానం ఆవశ్యకమైన స్వామి, దానిని వేళ వెలివీచున్నాను.
సత్య, ఏమది? ధనముల, ధాన్యముల, నగల, కర్మముల, లేక మనుల?
అవును స్వామి. స్వామి, మీ అనుగ్రహం వలన దండదండములుగా ఏమి నాదన్నలేవా స్వామి?
సత్య, ఇంకేమి వలయు?
ఇంకా కావు స్వామి, ఇంకా ఊహింపుడు.
దాస దాసీజనంబుల లేక రాజ్యంబుల?
కావు స్వామి.
సత్య, అయినా అది ఏదియో నాకును తోచుకున్నది, నీవే తెలుపు.
సరే, అది ఏంటి నేను చెప్పేది, దగ్గరకు రండి.
భర్త దానమా? నీ ప్రేమ ఇంత మాత్రమే అగును. సత్య, ఇది ఇంత వ్రతముగా ఉన్నది. నన్ను ఎవరికి దానమీయ నిర్ణయించుతుంది?
స్వామి, ఎవరికోనేలా మిమ్మల్ని నిరతము గైకొను ఆ నారదమునులకే.
ఓహో, నారదునకు నన్ను దానమిచ్చేదా? సత్య, నీ దాస్యమును సునాశయంగా వనర్పవలేను, కానీ ఆ జడదారి దాస్యమును నేను వనర్పగలను.
ప్రాణహర, ఈ వ్రతమును ఆశ్రయింప నిశ్చయించుకున్నాను. వ్రతాంతమున మీ దానము ఆవశ్యకమని స్వామి.
సత్యము దేవి సర్వసుఖప్రదాయనిగా భూదేవి స్వరూపముగా భావింపబడుటేటి సాధ్వీమణిగా ప్రాణంగుగా చూపుటం. నీవై నేరవు అష్టభార్యలను తేరగాని సంసారమందవే నా హృదయాధిదేవతవు నన్ను నిర్దోషిగా ఆవేశంబున నిందలాడెదవు. ఇదేమి న్యాయము భామిని?
క్షణమే మరలా నిన్ను పరిగ్రహం గడల నేను బ్రతకగలనా? మీకు ఇంత మాత్రము తెలియదా స్వామి?
సత్య, తెలియక కాదు, పరిహాసమును తప్పండి. సంశయింపక నీ ఇష్టానుసారము కానించి నీ మనోరథము నెరవేర్చుకోను.
మీ ఓటి పతులు కదా స్వామి, సతుల పాట పారిజాతములకు ధనము గాని ధనేతరము గాని ఇచ్చి మరలా నిన్ను పరిగ్రహించదని స్వామి.
సత్య, నన్ను తూపగల ధనము నీ వద్ద ఉన్నదా?
స్వామి, మీరు కూడా ఆ నారద మహర్షి వలె నా కరుణ ధనధాన్యాది సంపద పరిణామం మెరుగక అట్లు మాట్లాడదురేలా?
సత్య, నారదుడు కూడా నీ ధన పరిమాణమును గూర్చి సంశయించిన.
అతడేదో అజ్ఞానంతో అట్లు మాట్లాడలేండి.
సత్య, రేపు నిక్కముగా నీ మనో ఇష్టము నెరవేరును. రమ్ము పోవుదము.